నర్సీపట్నం ఆర్టీసీ డిపోలో డ్రైవర్ల నిరసన, అరకొర బస్సులతో ప్రయాణికుల అవస్థలు. G seven న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. ఎన్నికల విధులకు వెళ్లి తిరిగి నర్సీపట్నం చేరుకున్న ఆర్టీసీ డ్రైవర్లను బుధవారం విధులకు వెళ్లాల్సిందిగా అధికారులు ఆదేశించడంతో డిపో గేటు వద్ద నిరసన చేపట్టారు. ఎన్నికల విధులకు వెళ్లి మంగళవారం సాయంత్రానికి నర్సీపట్నం చేరుకున్నామని, ఒక్కరోజైనా విశ్రాంతి ఇవ్వకుండా బుధవారం విధులకు హాజరవ్వాలని అధికారులు ఆదేశించడంపై నిరసన తెలుపుతున్నామన్నారు. విశ్రాంతి లేకుండా డ్యూటీకి వెళ్తే అనుకోని ప్రమాదాలు సంభవిస్తే ఎవరు బాధ్యత వహిస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. డ్రైవర్ల నిరసన నేపథ్యంలో అరకొర బస్సులతో బుధవారం ప్రయాణికులు నానా అగచాట్లు పడ్డారు.
చెప్పండి సార్.
నా పేరు రమణ, నేను నర్సీపట్నం డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్ డ్యూటీలో మరి డ్యూటీకి వెళ్ళడం జరిగింది. సుమారుగా యాభై ఎనిమిది గంటలు మరి మేము పని పని చేయడం జరిగింది. మరి ఇక్కడ మేనేజ్మెంట్ ఏం చేస్తుందంటే సుమారుగా మాకు ఐదు డ్యూటీలు రావాల్సింది మరి మూడు డ్యూటీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఎలక్షన్లో చాలా ఇబ్బందులు పడి చాలా అసౌకర్యాలకు గురయ్యి ఈ డ్యూటీ ముగించుకొని వచ్చి తీరామసు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఐదు మచ్చర్లు ఇవ్వాల్సింది మరి మూడు మచ్చర్లే ఇచ్చారు. మరి ప్రతి ఒక్కరు డ్రైవర్లు అందరూ కూడా చాలా అనారోగ్యాలతో ఉన్నారు. అదేవిధంగా చాలా నిద్రలేని రాత్రులు గడిపి డ్యూటీ చేసి వచ్చారు. కాబట్టి వాళ్ళకి రెస్ట్ కావాలా, మెయిన్ డ్రైవర్లకు ఇప్పుడు రెస్ట్ కావాలా. కాబట్టి ఏంటంటే ఈ రోజుని రెస్ట్ కావాలని మేము అడుగుతున్నాం, కానీ వాళ్ళు ససేమరా అంటున్నారు. కాబట్టి రెస్ట్ ఇస్తే డ్రైవర్లు సేఫ్గా డ్రైవింగ్ చేయగలుగుతారు, అదేవిధంగా సేఫ్గా ప్రయాణికుల్ని దించగలుగుతారు. కాబట్టి రెస్ట్ అన్నది అవసరం డ్రైవర్కి. ఎన్ని డ్యూటీలు అయినా సరే ఇవ్వని, కానీ డ్రైవర్కి రెస్ట్ అవసరం.
నమస్తే సార్, నేను నర్సీపట్నం డిపోలో ఒక డ్రైవర్కి పనిచేస్తాను సార్. నేను ఎలక్షన్ ఎలక్షన్ స్పెషల్గా నేను పాడేరు నియోజకవర్గం ఎస్ ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాను సార్. వెళ్ళి నాలుగు రోజులు మూడు నైట్లు నాలుగు పగలు డ్యూటీ చేశాను సార్. నేను వెళ్ళి వచ్చాక నిన్న నిన్న అంటే నేను ఏ తారీఖు సార్, నేను పద్నాలుగు తారీఖు తొమ్మిదిన్నరకి ఇన్కమింగ్ అయ్యాను సార్. నేను అయిన తర్వాత నిన్న రెస్ట్ ఇన్కమింగ్ ఈ రోజు రెస్ట్ అడిగాను సార్. కానీ ఈ రోజు రెస్ట్ ఇవ్వకపోగా డ్యూటీ వేసి పెట్టారండి. కనీసం డీడీ డబ్బులు అన్న మేము అడిగాం సార్, దానికి కూడా స్పందన లేకుండా మమ్మల్ని డ్యూటీకి రమ్మని మెసేజ్ పెట్టారు సార్. మేము డ్యూటీకి చేయలేక మా ఆరోగ్యాలు తిండి తిప్పలేక నిద్ర లేక ఉండిపోయి అక్కడ మా ఆరోగ్యం క్షీణించిపోయి రెస్ట్ లేక నలిగిపోయి వచ్చి మేము డ్యూటీ చేయలేని పరిస్థితిలో ఉన్నాం సార్. దా.
Audio Jungle.